నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేటీఆర్ కి హైకోర్టులో ఊహించినటువంటి షాక్ తగిలింది. సో ఇక ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. రంగం సిద్ధమవుతోంది. సో ఈ నేపథ్యంలో క్వాష్ పిటిషన్ హైకోర్టులో కొట్టేసిన తర్వాత ఏసీబీ ఇప్పటికే దూకుడు పెంచింది. సో ఇప్పుడు ACB, ED next action plan ఏంటి, ఏం జరగబోతోంది మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు ఉన్నటువంటి కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతారు. నమస్తే రవీంద్రబాబు గారు.
నమస్తే రాజేష్.
సార్, ఏంటి సార్ ఇవాళ high court quash petition KTR కొట్టేసిన తర్వాత ఎట్లా ఉండబోతుంది కేసు ఫర్దర్ గా, ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నాయంటూ కూడా తెలుస్తుంది. ఏం జరగబోతుంది సార్?
కేసులో ఎఫ్ఐఆర్లో ఏముందంటే సెక్షన్ 31A and section 409 ఉంది. ఈ కేటీఆర్ తరఫు న్యాయవాది మొదల నుంచి వాదిస్తూ వస్తుంది ఏంటంటే సెక్షన్ 409 ఏదైతే ఉందో అది అప్లికబుల్ కాదు అని వీళ్ళు ప్రధానమైన ఒక స్టాండ్ తీసుకున్నారు కేటీఆర్ తరఫు లాయర్లు. అయితే ఫైనల్ గా ఇప్పుడు వీళ్ళు ఏంటంటే కోర్టులో స్క్వాష్ పిటిషన్ వేశారు.
యా.
ఏసీబీ కేసుల్లో ఎప్పుడైనా కోర్టులో స్క్వాష్ పిటిషన్ వేసినప్పుడు జనరల్ గా స్క్వాష్ పిటిషన్ అలో చేయరు, జనరల్ గా డిస్మిస్ అవుతుంది, జనరల్ ప్రాక్టీస్. అయినప్పటికీ వీళ్ళు సరే ఏ ఉద్దేశం చేశారో, ఏ కాన్ఫిడెన్స్ చేశారో అది పక్కన పెడితే మనం ఇప్పుడు మీరు అడిగినట్టుగా వీళ్ళ ముందు ఉన్న ఇప్పుడు ఉన్న అంశాలు ఏమున్నాయి, ఇప్పుడు ఏం చేయబోతున్నారు అనేది మనం ప్రస్తావన తీసుకుంటే, ఇప్పుడు ఇది క్వాష్ పిటిషన్ కొట్టివేయటం వల్ల డివిజన్ బెంచ్కి వెళ్ళే అవకాశం లేదు, నంబర్ 1. నంబర్ 2, వీళ్ళకు ఉన్న ఆప్షన్ ఒకటే, సుప్రీంకోర్టుకి వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. నంబర్ 3, సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పటికి కూడా ఒకసారి హైకోర్టు జడ్జిమెంట్లో ఏసీబీ కేసుల్లో ఎస్పెషల్లీ సెక్షన్ 409 కేసెస్లో ఈ సెక్షన్ ఏదైతే ఉందో, ఏసీబీ కేసు ఏదైతే ఉందో సుప్రీంకోర్టు వెళ్ళినప్పటికి కూడా గతంలో కొన్ని కేసు లాస్ మనం పరిశీలించినట్టయితే వాళ్ళు కూడా ఇది కొట్టివేసే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తా ఉంది మన గతంలో జరిగిన కేసు లాస్ ఒకసారి పరిశీలించినట్టయితే. అయితే ఇక్కడ వేర్ వెంట్ రాంగ్ అనేది మనం ఒకసారి పరిశీలించినట్టయితే, వీళ్ళు ఒకసారి ఏసీబీ కేసు కోర్టులో నడుస్తూ ఉన్న సందర్భంలో ఒక ప్రెస్ మీట్ పెట్టేసి, అవును నేనే ఆర్డర్ రిలీజ్ చేయమని చెప్పా ఫండ్స్ 55 crores అని ఈయన ప్రెస్ ముఖంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు గవర్నమెంట్ కి సంబంధించిన న్యాయవాదులు అది కూడా కోర్టు ముందు ప్రదర్శించడం జరిగింది. కేసు కోర్టులో నడుస్తూ ఉన్నప్పుడు నేనే ఈ పేమెంట్ చేయమన్నానని చెప్పడం కూడా కొద్దిగా అత్యుత్సాహంగా మనం భావించవచ్చు. అది కూడా అది ఈయనకి నెగిటివ్ గా అయిన సందర్భం ఒకటి ఏర్పడింది. రెండోది ఏమంటే ఇక్కడ ప్రధానంగా మనం ప్రస్తావించినప్పుడు ఇక్కడ వీళ్ళు అనేది ఏంటంటే కేటీఆర్ తరఫు వాళ్ళు మనం పేమెంట్ చేశాం ఎఫ్ఈఓకి, పేమెంట్ చేసినప్పుడు మనకి బ్యాక్ మనీ రాలేదు కాబట్టి క్విడ్ ప్రో అనేది ఇక్కడ లేదు, మనకి అంటే అవినీతి అనేది ఇక్కడ జరగలేదు కదా, పిట్టలోస్ కేసో ఏదో అన్నారు వాళ్ళు. అంటే అంత లైట్ గా ఆ లొట్ట పీస్ ఏదో ఒకటి మనకు భాష కొద్దిగా ఓకే, లొట్ట పీస్ కేసు అన్నారు.
లొట్టపీస్
ఆ లొట్ట పీస్ కేసు ఉన్నప్పుడు అంత ధైర్యంగా మాట్లాడారు ఒకటి. రెండోది, వీళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటంటే జైలుకి వెళ్తాం, ఎక్సర్సైజ్ చేస్తాను లేదా ఇంకోటి చేస్తాను అని కొద్దిగా దాన్ని చాలా లైట్ గా తీసుకొని వ్యాఖ్యానించడం జరిగింది. ఓకే, వాళ్ళ కాన్ఫిడెన్స్ వాళ్ళది. అయినప్పటికీ ఇక్కడ ప్రధానంగా మనం పరిశీలించవలసి వస్తే ఈ కేసు విషయంలో ఏసీబీ వాళ్ళు ఫైల్ చేసిన కేసులో ఆధారాలు ఏమున్నాయంటే, వీళ్ళు వెనక్కి పైసలు రాలేదని ఏదైతే కేటీఆర్ తరఫున లాయర్ చెప్తున్నారో, వీళ్ళు గవర్నమెంట్ తరఫు నుంచి ఎస్టాబ్లిష్ చేసిన అంశం ఏంటంటే, గ్రీన్ కో అనే కంపెనీ ఎలక్ట్రోరల్ బాండ్స్ ద్వారా 7 దఫాలుగా 41 కోట్లు బీఆర్ఎస్ పార్టీకి పేమెంట్ ఇచ్చింది. సో
అది కూడా సేమ్ ఈ అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఈ రేసుకు సంబంధించినటువంటి ఆ టైంలోనే జరగటం కూడా జరిగిందని కూడా ఏసీబీ ప్రస్తావిస్తోంది.
ఇక్కడ రెండు అంశాలు నేను ప్రస్తావిస్తా. సుప్రీంకోర్టు గతంలో చాలాసార్లు ఏమి వ్యాఖ్యానించిందంటే, ఇది నా వ్యాఖ్యలు కాదు, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. ఎలక్ట్రోరల్ బాండ్స్ అనేది itself is a illegal practice. Political పార్టీకి ఏ కార్పొరేట్ అయినా, ఏ కార్పొరేట్ సంస్థ అయినా పైసలు ఇస్తుందంటే ఒట్టికి ఎందుకు ఇస్తుంది? రెండు రీజన్స్ వల్ల ఇస్తుంది. ఒకటి, ఆ పొలిటికల్ పార్టీ సిద్ధాంతాలు, ఫిలాసఫీలు, ప్రిన్సిపల్స్ అది మనకి బాగా నచ్చి ఇస్తుంది ఒకటి. రెండోది, ఈ కార్పొరేట్ కంపెనీస్ ఇస్తున్నాయి అంటే నేను నీకు ఇది ఇస్తా, నాకేమిస్తావు. ఈ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు ఇవి. గతంలో సుప్రీంకోర్టు ఓపెన్ గా వ్యాఖ్యలు చేసింది. సో గ్రీన్ కో అనే కంపెనీ ద్వారా 7 దఫాలుగా 41 కోట్లు బ్యాక్ బీఆర్ఎస్ ఫండ్స్ వచ్చినప్పుడు దీనివల్ల ఎఫ్ఈఓ కదా మనం పే చేసింది, గ్రీన్ కో నుంచి మనకు వస్తే దీనికి దానికి లింక్ ఏంటని కేటీఆర్ తరఫున వాదిస్తా ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఎఫ్ఈఓ అనే సంస్థ, ఫార్ములా ఈ రేస్ ఆర్గనైజేషన్ అనే సంస్థ ఈ అగ్రిమెంట్ అవటానికి 3 రోజుల ముందే రిజిస్ట్రేషన్ అయింది, ఫామ్ అయింది ఆర్గనైజేషన్. కాబట్టి ఈ గ్రీన్ కో అనే సంస్థకి సిస్టర్ కన్సర్నా, బ్రదర్ కన్సర్నా, ఇంకో కన్సర్నా అనేది ఈ రెండు ఒక సంస్థ అనేది ఎస్టాబ్లిష్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. కాబట్టి ఎఫ్ఈఓ అనే సంస్థకి వాళ్ళు ఇచ్చాము, మాకు అక్కడి నుంచి పైసలు రాలేదని కేటీఆర్ వాళ్ళు చెప్తున్నా, ఎఫ్ఈఓ సంస్థ, గ్రీన్ కో సంస్థ ఒకే సంస్థ, ఒకే ఆర్గనైజేషన్. వాళ్ళకి అక్కడ ఇచ్చారు. ఈ గ్రీన్ కో వాళ్ళు వీళ్ళకి రిటర్న్ లో ఎలక్ట్రల్ బాండ్ రూపంలో పేమెంట్ బ్యాక్ వచ్చింది. కాబట్టి ఇది quid pro number 1. Number 2, 10 crores కంటే ఎక్కువ ఉంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ కావాలా. నంబర్ 3, ఈ వేరే దేశానికి సంబంధించిన పేమెంట్ చేస్తున్నప్పుడు ఆర్బీఐ అప్రూవల్ కావాలా. ఇవన్నీ వైలేషన్స్ అనేది గవర్నమెంట్ తరఫున లాయర్స్ ఎస్టాబ్లిష్ చేయటం వల్ల ఈ రోజు ఏసీబీ కేసులో ఈ క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టివేయటం జరిగింది.
సో ఇప్పుడు కాదు కాదు కదా సార్, క్వాష్ పిటిషన్ కొట్టేసిన తర్వాత ఫర్దర్ గా ఏసీబీ, ఈడీ ఇన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ అన్ని ప్రాథమికంగా ఇన్ని ఆధారాలు లభించిన తర్వాత కోర్టు ముందుంచిన తర్వాత ఇక తదుపరి అరెస్టే రిమైనింగ్ లేకుంటే ఇంకేమైనా విచారణ క్రమం కొనసాగే అవకాశం ఉందా?
ఇక్కడ రెండు అంశాలు. ACB is now entitled to arrest KTR because not to arrest అనేది ఏదైతే ఉందో, గతంలో ఇదే లక్ష్మణ్ అనే జస్టిస్ ఇదే కోర్టులో not to arrest అని ఒక ఆర్డర్ ఇచ్చారు. కాబట్టి దాని ప్రకారం ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు.
అవును.
ఇప్పుడు ఈ కోర్టు క్వాష్ పిటిషన్ ఎప్పుడైతే కొట్టేశారో ఇదే సందర్భంలో కేటీఆర్ తరఫున లాయర్ not to arrest అనేది కంటిన్యూ చేయమని అడిగారు. ఈ పర్టికులర్ కేసులో not to arrest అనేది మనం కంటిన్యూ చేయను, ఇది disposed. So now onwards from with immediate effect ACB is entitled to arrest KTR if required. అది లీగల్ స్టాండ్ నేను చెప్తున్నా. సో ఇప్పుడు ఏసీబీ వాళ్ళు 9వ తారీఖు హియరింగ్ రమ్మని పిలిచారు. 9వ తారీఖుకి వెళ్ళినప్పుడు ఆ ఇంట్రాగేషన్లో లేకపోతే ఆ రోజు ఇన్వెస్టిగేషన్ చేసే సందర్భంలో అదే రోజు ఇన్వెస్టిగేషన్ చేసి అరెస్ట్ చేస్తారా? Point number 1. Point number 2, since ACB is entitled to arrest immediately as per the court decision, today's high court decision, కాబట్టి ఈ రోజే వెళ్ళి అరెస్ట్ చేస్తారా అనేది ఏసీబీ వాళ్ళు నిర్ణయం తీసుకోవాల్సిన అంశం.
సో మొత్తం మీద అయితే మాత్రం ఇన్ని ఆధారాలు లభించిన తర్వాత క్విడ్ ప్రోకో జరిగిందని ప్రూవ్ అయిన తర్వాత తదుపరి KCR అరెస్ట్ జరిగే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయంటారు.
అరెస్ట్ జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి, నంబర్ 1. నంబర్ 2, అది ఈ రోజు జరుగుతుందా లేకపోతే 9th విచారానికి ఎలాగూ పిలిచారు కాబట్టి ఆ రోజు విచారించి కస్టడీలోకి తీసుకుంటారా అనే అంశం నంబర్ 2. నంబర్ 3, ఈ లోపే వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం 100% ఉంది, అందులో డౌట్ లేదు. ఈ సుప్రీంకోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి డెసిషన్ వచ్చే లోపే ఈ అరెస్ట్ కార్యక్రమం చేస్తారా అనేది ఏసీబీ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటది.
సో ఇప్పుడు అంటే ఫర్దర్ గా బెయిల్ పిటిషన్ కూడా మూవ్ చేస్తారు, దాని మీద కూడా కొంత వచ్చే అవకాశం ఉంది. బెయిల్ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా సార్? రెగ్యులర్ బెయిల్ కానీ లేకుంటే యాంటీసెప్టిక్ బెయిల్ ఏమైనా ముందస్తుగా వేసుకునే అవకాశం ఉంటుందా?
ఆ స్కోప్ లేదు, ఆ స్కోప్ లేదు, ఆ స్కోప్ లీగల్ గా లేదు.
సో ఇప్పుడు ఫర్దర్ గా గ్రీన్కో కంపెనీస్ కానీ దాని సిస్టర్ గా ఉన్నటువంటి అనేక కంపెనీల మీద ఇవాళ హైదరాబాద్, విజయవాడ బేస్డ్ గా ఉన్నటువంటి అన్ని వాళ్ళ సంస్థల మీద, అనుబంధ సంస్థల మీద కూడా ఇవాళ రైడ్స్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా కూడా వాళ్ళకి ఆధారాలు దొరికే అవకాశాలు ఏమైనా ఉంటాయా? లేకుంటే రైడ్స్ ఎందుకోసం అంటే ఏం చెప్తారు?
Yeah, to support this documentary required relevant documentary evidences కోసం ఈ గవర్నమెంట్ కి సంబంధించిన ఏసీబీ కానీ ఈడీ కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫర్దర్ వాళ్ళకి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ కోసం ఈ రైడ్స్ జరుగుతూ ఉన్నాయి. అది మచిలీపట్నంలో కావచ్చు, లేకపోతే హైదరాబాద్ లో కావచ్చు, గ్రీన్ లేదా దానికి సంబంధించిన కంపెనీస్ అన్నిటి మీద రైడ్స్ జరుగుతున్నాయి. దీనివల్ల కొంత వాళ్ళకి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ కూడా దొరికే అవకాశం కూడా ఉన్నట్టుగా మనకు అనిపిస్తా ఉంది.
Okay, thank you Ravindra Babu గారు. సో ఇది మొత్తం మీద కేటీఆర్ సంబంధించినటువంటి ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించినటువంటి వ్యవహారంలో ఖచ్చితంగా కేటీఆర్ లీగల్ గా చూసుకుంటే ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలే ఎక్కువ శాతం ఉన్నాయి అనేది కొత్త రవీంద్రబాబు గారు చెప్తారు. సో చూద్దాం భవిష్యత్తులో ఏసీబీ కానీ ఈడీ కానీ ఎంత దూకుడుగా ఏం చేయబోతుందో కూడా వెయిట్ చేసి చూద్దాం. For more please watch hashtag.